ఓం నమో నారాయణాయ. తిథుల్లో Ekadashi అనేది ప్రత్యేకమైంది. అందున ఆషాఢ శుద్ధ Ekadashi అనేది చాలా పుణ్యమైంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ కార్తీక శుద్ధ Ekadashi నాడు ఆయన తిరిగి ధ్యానం నుంచి బయటికి రావడం జరుగుతుంది. ఈ రోజు సంబంధించి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే క్రమంలోనే భక్తులు ఆయన్ని ప్రసన్నం చేసుకునేందుకు, ఆయన్ని ఎక్కువగా కొలిచేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే అసలు పురాణ కథనాన్ని అనుసరించి శ్రీ మహావిష్ణువు మరాసురుడితో యుద్ధం చేస్తూ అలసిపోయి సింహావతి అనే గుహలో సేదతీరుతాడు. అది గమనించిన ఆ రాక్షసుడు మాయోపాయంతో దాడి చేయడానికి సిద్ధమవుతాడు. అప్పుడు విష్ణువు శరీరం నుంచి యోగమాయ రూపంలో శక్తి వెలువడి మరాసురుడిని అంతం చేస్తుంది. ఈ క్రమంలోనే అలాంటి రాక్షసుని అంతం చేసిన తర్వాత యుగానికి ఇక్కడ యుగాన్ని రాక్షసుని బారి నుంచి బయటపడేసిన క్రమంలో ఈ రోజుకి చాలా విశిష్టమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈరోజు ఎక్కువగా ఉపవాసాలు ఉంటారు. ఉపవాసాల తర్వాత ద్వాదశి నాడు ఎక్కువ మళ్ళీ ఉపవాసాలు అనుసరించి ద్వాదశి నాడు స్వామిని ప్రసన్నం చేసుకునేందుకు ఎక్కువ మంది భక్తులు ఇష్టపడుతూ ఉంటారు. సో ఈ క్రమంలోనే ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్ టీటీడీ వద్ద ఉన్నాము. ఇక్కడ మన భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా హ్యాపీ Tholi Ekadashi. మేము నిజాంపేట నుంచి వచ్చాము. ఈరోజు కొంచెం క్లౌడ్ ఎక్కువగానే ఉంది, కాకపోతే దర్శనం మాత్రం బాగా అయ్యింది. అందరికీ మళ్ళీ వన్ సెకండ్ హ్యాపీ Ekadashi.
హాయ్ అండి, నమస్కారం. మేము మదీనాగూడ నుంచి వచ్చాము. దర్శనం చాలా బాగా జరిగింది. అందరికీ Tholi Ekadashi శుభాకాంక్షలు.
అందరికీ Tholi Ekadashi శుభాకాంక్షలు. దర్శనం చాలా బాగా జరిగింది. అందరూ తప్పకుండా దేవుని దర్శించుకోండి.
ఫిలిం నగర్ పిఎస్లోని బాలాజీ టెంపుల్లో ఈరోజు వైకుంఠ Ekadashi సందర్భంగా చాలా జనాలు వచ్చారు. ఈరోజు అసలు నేను ఈరోజు మొదటిసారిగా బందోబస్తు చేస్తున్నాను ఇక్కడ, కానీ చాలా జనాలు ఉన్నారు. మళ్ళా భక్తులకు మంచి ప్రసాదం మరియు లడ్డూలు అన్నీ అందరికీ అందించేటట్టుగా టెంపుల్ వారు పెడుతున్నారు. ఎక్సలెంట్గా దర్శనాలు చేసుకుంటున్నారు చాలా పబ్లిక్. ప్రతిరోజులాగా కాకుండా ఈరోజు అందరికీ దర్శనాలు ఇచ్చేటట్టుగా భగవంతుని సన్నిధానంలో ఇస్తున్నారు టెంపుల్ కార్యదర్శి. మరియు ప్రత్యేక దర్శనము, VIP దర్శనం అలాంటివి ఏం లేకుండా ధర్మ దర్శనమే అందరికీ పబ్లిక్ వచ్చేటట్టుగా చూస్తున్నారు.
గోవిందా గోవిందా గోవిందా. ఈరోజు ఆషాఢ మాసము Tholi Ekadashi అండి. స్వామివారికి ఇష్టమైన రోజు ఈరోజు. సో Ekadashi అనగానే Tholi Ekadashi అంటే పండుగలకి పర్వదినాలను మొదలన్నమాట. ప్రతి సంవత్సరం Tholi Ekadashi అని వస్తుంది ఆషాఢ మాసంలో. ఆ రోజు లెక్క ఏంటంటే ప్రతి పండగలు ఇంకా మొదలవుతున్నట్టు లెక్క అనమాట. ఈరోజు విశేషమైన పూజలు అన్నీ ఉంటాయి, బోనాలు కూడా జరుగుతున్నాయి హైదరాబాద్ మహానగరంలో. అండ్ ఇంకోటి ఏంటంటే టీటీడీలో మేము ప్రతిరోజు సేవ చేసుకుంటామండి. సేవ వాళ్ళం మేము ఇక్కడ మేము. సో మాకు భగవంతుడు మాకు కల్పించాడు, స్వర్ణావకాశం మాకు కల్పించాడు మాకు. సో చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం భగవంతునికి. ముఖ్యంగా మా ఈవో గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఆయన మాకు బాగా కోఆపరేట్ చేస్తున్నారు. సో గోవింద, భక్తులు కూడా అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాము. గోవింద.
భక్తుల కోసం క్యూ లైన్ ఏర్పాటు చేశాం సార్. ఇంకోటి గ్రూపులు కూడా ఎవరిని ఉండనీయట్లేదు, గుంపులుగా కూడా ఎవరిని ఉండనీయట్లేదు. దయచేసి అందరినీ బయటకు పంపించేస్తున్నాము. ఎందుకంటే ఎటువంటి తొక్కిసలాట, ఎటువంటి ఆందోళన చెందకూడదని చెప్పి చేస్తున్నాము. వాటర్ పెట్టాము, అగరబత్తి కౌంటర్ పెట్టాము, లడ్డు కౌంటర్ పెట్టాము, ప్రసాదానికి లోపల పెట్టాము. ఆన్లైన్ పేమెంట్ కూడా సపరేట్గా ఒకటి ఓపెన్ చేయించి సిగ్నల్గా కూడా పెట్టించాము. దర్శనానికి సుమారు 40 నిమిషాలు పడుతుందండి. అంతే. చాలా దర్శనం కూడా సింగిల్ లైన్ కూడా 3 లైన్లు ఒకటేసారి 3 లైన్లు పోయేటట్టుగా పెట్టామండి. Thank you. Govinda Govinda Govinda.